అందరికీ ప్రైజ్ the lord అండి. మరి అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మరి మనము సిలువ ధ్యానం గురించి ఈ రోజుల్లో అధికంగా చూస్తున్నాం కదా. అవును, మరి ఈ సిలువ మనము మన జీవితాంతము ఎన్నడూ కూడా మర్చిపోకుండా ఆయన చేసిన త్యాగమును నిరంతరము జ్ఞాపకం చేసుకున్నట్టు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము కదా. అవును, ఎందుకు అనంటే మన ఆరిపోయిన దీపమును వెలిగించినాడని నిన్న చెప్పుకున్నాం కదా. ఏ విధంగా సిలువలో మరణించి ఆయన మన కొరకై మరణించి మనలను వెలిగించినాడు. మరి మనము లేవీయకాండము 24వ అధ్యాయము 2లో మనం చూచినట్లయితే, మరియు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను. ఎలాగూ ఏమని అంటే, దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలనని ఇజ్రాయేలీయులకు ఆజ్ఞాపించినాడు. దేవుడు ఆ విధంగా ఆజ్ఞాపించినాడు. ఏ విధమైనటువంటి ఈ దీపము ఈ ఆలయములో నిత్యము వెలుగుచుండవలెను. మరి ఈ రోజు ఆ రోజులలో ఆ రోజు మరి సొలొమోను కట్టినటువంటి ఆలయంలో దీపము నిత్యము వెలుగుచుండు. మరి మోషే ఉన్నటువంటి అప్పుడు వేసిన గుడారములు, దేవుడు చెప్పిన విధంగా వేసినటువంటి ఆ గుడారములు మరి నిత్యము ఏం చేయాలంట, వారు ఆలయంలో మరి దంచి తీసిన. ఇప్పుడు ఆలయం ఏంటి? మన హృదయమే. మన హృదయమే దేవుని యొక్క ఆలయము. దానిలో ఎప్పుడు దీపము వెలుగుతూ ఉండాల. దేవునికి స్తోత్రం. మరి దీపం ఏమని చెప్పుకున్నాము? సామెతలు 6:23లో ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును కదా. అయితే దేవుడు ఈ భూలోకంలో ఉపదేశము చేసి వెళ్ళినారు, ఉపదేశము చెప్పినాడు, ఆజ్ఞ ఇచ్చి వెళ్ళినాడు కదా. ఆ విధమైనటువంటి ఆజ్ఞలను, బైబిల్లో ఉన్న ఆజ్ఞలను, బైబిల్లో ఉన్న ఉపదేశములను మన హృదయం అనే పలక మీద పెట్టుకొని దాన్ని అనుసరించుచు నడుచుచుండడమే మన దీపము ఆరిపోకుండా చూచుకోవడం. ఆజ్ఞ దీపము, ఉపదేశము వెలుగు. ఈ దీపము వెలుగుతూ ఉండాలి, నిత్యము వెలుగుతూ ఉండాలి. ఆజ్ఞను మనం మర్చిపోకూడదు, ఆ ఉపదేశములను మనము మర్చిపోకూడదు. ఇది ఎవరు చెయ్యాలి అంటే అక్కడ ఉన్నటువంటి లేవీయులు చేయాలండి. మరి ఇజ్రాయేలీయులకు దంచి తీసినటువంటి మరి ఏంటిది? అచ్చమైన ఒలివ నూనె, కల్తీది తేకూడదు. ఏంటిది? ఏమి ఈ లేవీయులు ఏం చేయాలా? నిత్యము ఆ నూనెను పోస్తూ ఉండాలి. అది ఆరిపోకూడదు. అది నిత్యము వెలుగుతూ ఉండాలి. దైవ సేవకులు మరి ఈ దీపస్తంభమైనటువంటి ఈ యొక్క సంఘమునకు, ఆ సంఘములో ఉన్న ఆ ఏంటిది ప్రమిదలకు ఏంటిదంటే ప్రదీపములను, ఆ దీపవృక్షమేమో సంఘం, దాని మీద ప్రదీపములుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసి వెలుగుతూ ఉండాలి అంటే వారికి చక్కగా దంచి తీసినటువంటి దేవుని యొద్ద నుంచి వచ్చేటటువంటి వాక్యము, సత్యవాక్యమును, అది అచ్చమైన ఒలివ నూనె తేవలెను. ఆ విధంగా మరి మోషేకి దేవుడు ఆజ్ఞాపించినాడు. ఆ విధంగా దేవుడు కూడా చెప్తున్నాడు ఏంటిదంటే ప్రకటనలో, మరి ఈ వాక్యములో నుంచి ఏది కలపొద్దు, ఏది తీయకూడదు. స్వచ్ఛమైన ఒలివ నూనెను మరి ఈ దీనిలో, ఈ దీపస్తంభంలో ఉన్న ప్రదీపములలో నీవు పొయ్యాలి. అంటే లేవీలు ఏ విధంగా చేసినారో ఈ రోజులలో మరి పాస్టర్స్, సేవకులు ఆ విధమైన అచ్చమైన ఒలివ నూనెను మరి దీపస్తంభంలో ఉన్న ప్రమిదలలోనికి పోసి అవి ఆరిపోకుండా చూసే బాధ్యత వారిదై ఉన్నది. దేవునికి స్తోత్రం. మరి లేవి 24:4లో, అతడు నిర్మలమైన దీపవృక్షము మీద ప్రదీపములను యెహోవా సన్నిధిని నిత్యము చక్కపరచవలెను. మరి ఈ ప్రదీపములను, ఇది దీపస్తంభము, సంఘములో ఉన్న ప్రదీపములను, విశ్వాసులను ఎప్పుడు చక్కపరుస్తూ ఉండాలి. వారి ఒత్తులు కాలిపోయి అదేంటి గట్టిగా అయిపోయినప్పుడు వాటిల్ని కత్తిరిస్తూ అవి వెలుగుతూ ఉండునట్లు వాటిని చక్కపరుస్తూ ఉండాలి. సేవకులు కూడా విశ్వాసులు ఏదైనా దారి తప్పుతున్నట్టు కనిపిస్తే వారిని చక్కపరుస్తూ ఉండాలా. దేవునికి స్తోత్రం. ఇది సేవకుల యొక్క బాధ్యత అయి ఉంది. ఇది దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ అయి ఉంది. నిర్గమకాండము మళ్ళీ అది చూచినట్లయితే, మరి నిర్గమకాండం 27:20లో కూడా దేవుడు మరలా మరలా ఏంటిది అంటే లేవీకాండంలో, నిర్గమకాండంలో చెప్పింది మళ్ళీ లేవీకాండంలో చెప్పింది. మరియు దీపము నిత్యం వెలుగునట్లు ప్రదీపమునకు దంచి తీసిన, దంచి తీయాలి. అది దేవుని సన్నిధిలో నలగగొట్టబడినటువంటి వాక్యమై ఉండాలి. అంటే ఆ సేవకుడు దేవుని సన్నిధిలో నలగగొట్టబడి ఆ వాక్యమును దంచి తీసి ఆ వాక్యమును మరి ఏం చేయాలి అంటే అది ప్రమిదలకు దంచి తీసిన అచ్చమైన ఒలివ నూనెను తేవలెను ఇజ్రాయేలులకు ఆయన ఆజ్ఞ. ఆ విధమైనటువంటి దంచి తీసినటువంటి దేవుని సన్నిధిలో మరి వారు నలుగగొట్టబడి అక్కడ నుంచి దేవుని నుండి వచ్చినటువంటి వాక్కును విశ్వాసులకు మరి ఆ నూనెను, ఆ పరిశుద్ధమైనటువంటి ఆ వాక్కును వారికి అందించవలసి ఉంది. మరి మనము చూచినట్లయితే మరి జకరియా కి దేవుడు మరి ప్రత్యక్షమై మరి ఆ విధంగా దర్శనముతో మాట్లాడుతున్నాడంట. జకరియా 4లో నాతో మాట్లాడుచున్న దూత తిరిగి వచ్చి నిద్రపోయి ఒకని లేపినట్లు నన్ను లేపినాడంట. ఎవరిని? జకరియాను లేపి నీకు ఏమి కనబడుచున్నది అడుగగా, నేను సువర్ణమైన దీపస్తంభము, దాని మీద ఒక ప్రమిదయు, దీపస్తంభమునకు 7 దీపములు, దీపమునకు ఏడేసి గొట్టములు కనబడుచున్నాయి. మరియు 2 ఒలివ చెట్లు దీపస్తంభమునకు కుడి ప్రక్కన ఒకటియు ఎడమ ప్రక్కన ఒకటియు కనబడుచున్నాయి అని చెప్పి, నా ఏలినవాడా ఇదేమి అని నాతో మాట్లాడుచున్న దూతను అడిగి తిని, నాతో మాట్లాడుచున్న దూత ఇదేమిటో నీకు తెలియదా అని నన్ను అడుగగా, నేను నా ఏలినవాడా నాకు తెలియదంటిని. అప్పుడు అతడు నాతో ఇట్ల నేను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వేమాత్రపు దానవు, నీవు చదును భూమిగా ఆగుతువు అని అంటున్నాడు. అవును, జెరుబ్బాబెలు ఆయన ఒక ఇజ్రాయేలుకు అధిపతి, వారిని నడిపించేవాడు, ఆయన గవర్నర్గా ఆయన నడిపించేవాడుగా ఉన్నప్పుడు ఆయనకి దేవుడు అక్కడ నుంచి వస్తున్నటువంటి ఈ శక్తి వీరి శక్తి కాదు, సేవకుల శక్తి కాదు, కానీ దేవుడి నుంచి వస్తున్నటువంటి ఆ సువర్ణమైన అక్కడి నుంచి వస్తున్నటువంటి ఇరుపక్కల 2 ఒలివ చెట్ల స్తంభం నుండి కుడి పక్కన ఒకటి ఎడమ పక్కన ఒకటి వస్తున్నటువంటి దానిలో నుంచి వస్తున్న శక్తి చేతనే మరి సమస్తము వీరు చేయగలరు. దావీదు కూడా, ఓ గొప్ప పర్వతమా, నేను సజీవుడైన దేవుని నామములో వస్తున్నానని పర్వతముగా ఉన్నటువంటి ఆ గొలియాతుని చదును చేసే భూమి మీదకి కొట్టివేసినాడు. ఆయన ఎత్తుగా కనబడుతున్నాడు, ఇప్పుడు భూమి మీద పడిపోయినాడు. ఒక్క క్రీస్తు అనే బండతో కొట్టేస్తే భూమి మీద పడిపోయినాడు. ఆయన తల నరకబడినది, చదును చేయబడినది. దేవునికి స్తోత్రం. అంతే, మన శక్తి కాదు, మన బలము కాదు, మనదేది కాదు, కానీ దేవుని నుండి వచ్చుచున్నటువంటి ఆ తైలము. మరి చూద్దామా, జకరియా 4:11 నుండి 14 వరకు చూచినట్లయితే దీపస్తంభం, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగించను, ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎటువంటి గొప్ప పర్వతమైన, గొప్ప శోధనైనా, ఏదైనా కానీ దేవుని నుంచి వచ్చే వాక్కు ముందు అది ఏమైపోతుంది? చదునైపోతుంది. అది ఎటువంటి శక్తివంతమైనటువంటి సాతాను కుయుక్తులన్నీ కూడా యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చి మరి ఆయన యొక్క మరి ఆత్మ చేత, శక్తి చేత దాన్ని చదును చేసేసి భూమిలో పాతాళంలో పాతబెట్టి ఆయన ఆ మరణమును జయించి మరణమును పాత పెట్టేసి ఆయన లేచాడు. మరణం ఎవరినన్నా మింగకుండా ఉంటుందా? ఆయనను మింగలేదు. ఆత్మ చేత మరి దాన్ని చదును చేసేసినాడు. దేవునికి స్తోత్రం. జకరియా 4 అధ్యాయం 11 నుండి 14 దాకా మనం చూసినట్లయితే, దీపస్తంభునకు ఇరు ప్రక్కల నుండి ఈ రెండు ఒలివ చెట్లు ఏమిటనియు జకరియా అడిగినప్పుడు, మరి రెండు బంగారపు కొమ్ములలో నుండి సువర్ణ తైలమును కుమ్మరించి ఒలివ చెట్లకు ఉన్న రెండు కొమ్మలను ఏమిటనియు నేను అడిగి అతనిని అడగగా, దూతను అడిగినాడు. అతడు నాతో ఇవేమిటి అని నీకు తెలియదా అనగా, ఈయన ఏమంటాడంటే, నాథా నాకు తెలియదు, నా ఏలినవాడా నాకు తెలియదు అనగా, అతడు వీరిద్దరూ సర్వలోకనాథుడగు యెహోవా యొద్ద నిలువబడుచు తైలము పోయువారై ఉన్నారు. ఆ తైలము కంటిన్యూగా పోబడుతూనే ఉంటుంది. అక్కడ నుంచి మన శక్తి కాదు, మన బలము కాదు, కానీ దేవుని యొద్ద నుంచి పోయబడుచున్న ఆ ఒలీవ తైలం స్వచ్ఛమైన నా అటువంటి ఆ వాక్కు మరి దైవ సేవకుల మీదకు వచ్చినప్పుడు ఎటువంటి మరి పర్వతము కూడా వారి ముందు నిలవదు, అది చదునైపోతుంది. దేవునికి స్తోత్రం. అటువంటి శక్తి మనలోనికి వచ్చినప్పుడు అది ఎక్కడ కూడా మనల్ని ఏమీ చేయలేదు. మన దీపము వెలుగుతూనే ఉంటుంది. ఆ ఆత్మ అయిన కార్యములు మనలో జరగాలి అంటే, ఆ ఆత్మ కార్యములు జరగాలంటే మనము వాక్యముతో ఎప్పుడు ఉండాలి. దావీదు అంటున్నాడు కదా కీర్తనలు 119 మరి 105లో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునా ఉంది. అటువంటి ఆ శక్తి గల ఆత్మగల వాక్యము, స్వచ్ఛమైన ఒలివ నూనె నుండి వచ్చినటువంటి ఆ శక్తి, ఆ ఆత్మ, ఆ పరిశుద్ధాత్మ మరి నీలో ఉన్న ఎడల అది నిన్ను నడిపిస్తూ ఉంటుంది. నీ ఆ వాక్యము ఏంటి, నీ పాదములకు దీపముగాను నీ త్రోవకు వెలుగుగా ఉంటుంది. అదే మరి దావీదు అంటున్నాడు, ఆయన త్రోవలకు అది వెలుగుగా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగుగా ఉంది. అంతేకాదు కీర్తనలు 119:130లో నీ వాక్యము వెల్లడగు తోడనే వెలుగు అవి వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిస్తుంది. ఒకవేళ మనకు తెలివి లేదా, ఆ వాక్యము మన లోపల వెల్లడి కావాలి కదా. మరి సామెతలు 6:23లో ఏంటిది? ఆజ్ఞ దీపము, ఉపదేశము వెలుగు కదా. ఆజ్ఞ ఏంటిది? దీపము. ఆ ఉపదేశం వెలుగు. ఈ దీపము ఏం చేయాలా? వెలుగుతూ ఉండాలి. ఈ వాక్యము మన హృదయంలో ఉంటా ఉండాల. ఆ పరిశుద్ధాత్ముడు మన లోపల క్రియ చేస్తూనే ఉండాలి. అంటే ఆ నూనె పోస్తూనే ఉండాలి. అంటే మన హృదయంలోనికి ఎల్లప్పుడూ ఈ వాక్యం అనే నూనెను పరిశుద్ధాత్మ శక్తితో మనము పొందుతూనే ఉండాలి. ఆ విధంగా మన దీపములు ఆరిపోకుండా మన త్రోవలకు అది వెలుగుగా ఉన్నప్పుడు మనం మంచి మార్గంలో మనం నడుస్తూ ఉంటాం. ఆ ఆజ్ఞ దీపము, ఉపదేశము వెలుగు. అయితే కీర్తనకారునికి ఎట్లుందట? ఆయన ఆజ్ఞ వెలుగు కదా, ఆయన ఆజ్ఞ దీపం కదా. ఆ దీపం ఎప్పుడు వెలగాలంటే ఈ కీర్తనకారునికి ఎట్లుంది? కీర్తనలు 119 131లో నీ ఆజ్ఞల యందైన అధిక వాంఛ. ఆజ్ఞల యందు ఎట్లుందంట? ఆ వాంఛ అధికంగా ఉందంట. మామూలుగా కాదు వాంఛ, మామూలుగా వాంఛ అంటలే, అధికమైన వాంఛ చేత నేను నోరు తెరచి ఒగుర్చుచున్నాను. ఎండాకాలము కుక్కలు పాపము దాహంకి నీరు దొరకక నాలుక తెరిచి ఏ విధంగా అంటారు, ఆ విధంగా ఆశ కలిగి ఉన్నాడంట, ఒగుర్చుచున్నాడంట. ఆ విధంగా ఆశ కలిగి మనము ఉండాలి, అధిక వాంఛ కలిగి ఉండాలి. ఏది? ఆజ్ఞ యందు అధిక వాంఛ. ఆజ్ఞ ఏంటిది? దీపము. ఆ దీపము వెలుగుతూ ఉండాలి అంటే ఆ ఉపదేశములను మరి దేవుని నుంచి వచ్చినటువంటి దైవ సేవకులలో నువ్వుకి వచ్చినటువంటి ఆ నిత్యమైన సత్యమైన మంచి దంచి తీసినటువంటి ఆ నూనె మన మీద పోస్తూ ఉన్నప్పుడు మనము దీపస్తంభమై ప్రమిదలుగా ప్రదీపములుగా ఉన్నప్పుడు మనం వెలుగుతూ ఉండాలి. ఆ వాక్యమును మన హృదయంలోనికి ధ్యానిస్తూ వెలుగుతూ ఉండాలి. వారు చెప్పిన ఉపదేశములను మనము మర్చిపోకుండా నిత్య జీవము పొందటానికి అవి మనకి ఉపదేశం. ఆ గద్దింపు జీవదాయకము మనకి కదా. అది 6:23లో ఉంటుంది సామెతలు. అయితే మరి మనము ఆ విధంగా వెలుగుతూ ఉండి లోపల లోపల ఉందామా? కాదు. చూద్దామా? మత్తయి 5:14, 15, 16లో మనం చూసినట్లయితే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మనం ఒక దీపస్తంగా ప్రదీపముగా మనల్ని వెలిగిస్తున్నవారు నూనె పోస్తూ ఉన్నప్పుడు, మనం వెలుగుతూ ఉన్నప్పుడు కొండ మీద నుండి పట్టణము మరుగైయుండనేరదు. మనుష్యుల దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు.
మన ఇంటిలో ఉన్న వారందరికీ మనము వెలుగుకరంగా ఉండాలి. అంతేకాదు, పట్టణముకంతటికి వెలుగుకరంగా ఉండాలి. కొండ మీద మనం ఉండాలి. మనం చూద్దాము 16వ వచనం, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. సత్క్రియ అనే వెలుగు ఏంటిదండి? సత్క్రియ అనే వెలుగు. ఇది ఏం చేస్తుంది? మన తండ్రిని, పరలోకమందున్న మన తండ్రిని మహిమపరచునట్లు మనం సత్క్రియ అనే వెలుగు. వారు దైవ సేవకులు మనకి నూనె పోస్తూ ఉంటారు. దేవుని నుంచి నిత్యము వస్తున్నటువంటి వారి పరిశుద్ధాత్మ శక్తి వలన మనల్ని ఏం చేస్తారంటే, మన దీపస్తంభం మీద ఉన్న ప్రదీపముల మీద నీరు, అదేంటి, నూనె పోస్తూ ఉంటారు. అప్పుడు మనము వెలుగుతూ ఉండాలి. వెలుగుతున్నటువంటి సత్క్రియలతో అనేకుల నుండి మన ద్వారా దేవునికి మహిమ పోవాలి. మరి మత్తయి 25:4లో బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధలలో ఏముంచుకున్నారండి? నూనెను తీసుకొని పోయినారు. సిద్ధపాటు ఇది. నూనె ఎప్పుడు మనతో ఉండాలి అంటే వాక్యము ఎల్లప్పుడూ మనలో పరిశుద్ధాత్మ నడిపింపు ఉండాలి. పరిశుద్ధాత్మను మనం కోల్పోవద్దు. పరిశుద్ధాత్మను కోల్పోతే మనము వేరే వేరే మార్గాలలో పోతాం. బుద్ధి లేని కన్యకల దగ్గర నూనె లేదు, వారు లోపలికి ప్రవేశించలేదు. ఈ విధంగా ఏంటిది, వారు 25:19లో సిద్ధముగా ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందు లోపలికి వెళ్ళిపోయినారు. సిద్ధం లేని వారు ఉండిపోయినారు. అంటే వీరు ఎత్తబడ్డారు, వారు ఎత్తబడలే. మనం పెండ్లి విందు ఉంది, ఇప్పుడు ప్రధానంలో ఉన్నాం మనం. పెళ్లి విందు ఉంది. మరి పెళ్లి విందుకు పోవాలంటే మనం సిద్ధపాటు కలగాలి, చక్కగా తయారు కావాలి. ఎస్తేరుని ఏ విధంగా సిద్ధపరిచినారో ఆ విధమైన పరిశుద్ధాత్మ, హేగే అనే పరిశుద్ధాత్మకు మనము మనల్ని అప్పచెప్పుకొని మరి అంతరంగ మరి పురుషుణ్ణి బలపరుచుకోవాలి. అంతరంగ సౌందర్యము కలవారమై మరి దేవునికి ఇష్టమైన, రాజుకు ఎస్తేరు ఏ విధంగా ఇష్టమైందో, అందరి కనికరము ఏ విధంగా పొందిందో ఆ విధమైన అలంకరణతోటి మనం అలంకరించబడిపోయి మరి పెండ్లి విందుకు సిద్ధం కావాలి. దేవుని రాకడ బహుగా వచ్చింది. దేవుని యొక్క సిలువ మరణమును మనము వ్యర్థపరచకుండునట్లు మన దీపములను వెలుగుతూ ఉండనీయాలి. మన నూనెను మనము పోగొట్టుకోవద్దు, అయిపోనిచ్చుకోవద్దు. పరిశుద్ధాత్మ క్రియలు మనం చేస్తూ ఉండాలి. పరిశుద్ధాత్మ మనం ఎప్పుడు నింపుకోవాలి. మరి ఆ వాక్యమును సేవకులు చెప్పినప్పుడు మనము ఆ వాక్యమును మన హృదయములలో నింపుకొని వెలుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్ర. ఆలయములో నిత్యము దీపము వెలుగుచుండవలెను. మన హృదయములలో నిత్యము ఈ వాక్యము వెలుగుతూ ఉండాలి. పరిశుద్ధాత్ముడు మరి ఈ విధంగా ఆ నూనెను మరి ఉంచుకోవాలి. మనం సిద్ధపాటు కలిగి ఎక్స్ట్రా నూనె ఉంచుకోవాలంట. ఎక్స్ట్రా ఉంచుకోవాలి. మరి అయిపోతుందేమో అని ఎక్స్ట్రా ఉంచుకోవాలి. పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. కనిపెట్టుకొని పరిశుద్ధాత్మను పొందాలి. మరి ఎక్స్ట్రా కావాలి అని అంటే ఏం చేస్తారు? ఓటీ చేస్తారు కదా. ఆ విధంగా చెయ్యాలి. దేవుని సన్నిధిలో మనం చెయ్యాలి. కొద్ది సమయం కాదు, ఎక్స్ట్రా సమయం చేస్తే ఎక్కువ పైసలు వస్తాయి కదా. అట్లాగే మనము ఎక్కువ ఓవర్ టైం చెయ్యాలి. కాబట్టి దేవుని సన్నిధిలో మనము ఆ విధంగా ఉండుటకు దేవుని కృప మనకు ఉండునుగాక. ఆమేన్. దేవుని యొక్క సిలువ మరణమును మనం వ్యర్థపరచకుండా వెలిగించినటువంటి మన దీపాలను వెలిగించుకుంటూ ఉంటూ ఆ వాక్యమును మన హృదయంలో ఉంచుకొని దేవుని రాకడలో ఆయనతో పాటు పెండ్లి విందులోనికి మనము హాజర, అటెండ్ కదా, ఆయనతో పాటు వెళ్దుముగాక. ఆమేన్, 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 ఆమేన్.